ఓం గం గణపతే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ వారాహిదేవ్యే నమో నమః. Welcome to our YouTube channel Chagantipati Talks. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. మాఘ పురాణం పదవ రోజు పారాయణము, పదో అధ్యాయము. వృక్షకయ వృక్షక అను బ్రాహ్మణ కన్య వృత్తాంతము. పూర్వము భృగుమహాముని వంశమునందు వృక్షక అను కన్య జన్మించినది. దినదిన అభివృద్ధి పొందుచుండెను. ఆమె దురదృష్టవంతురాలు కాబోలు. పెళ్లి అయిన వెంటనే పెళ్లి కుమారుడు చనిపోయెను. వృక్షక తన దురదృష్టమునకు దుఃఖించి విరక్తి భావంతో ఇల్లు విడిచి గంగానది తీరమునకు పోయి ఆశ్రమమును నిర్మించుకొని శ్రీమన్నారాయణుని గూర్చి తపస్సు ప్రారంభించెను. ఆ విధముగా చాలా సంవత్సరములు ఆచరించుట వలన అనేక మాఘమాస స్నానముల ఫలములు దక్కెను. ఆమె మనోవాంఛ ఈ ఏడేరు సమయం దగ్గర పడినది. ఒకనాడు ఆమె తపస్సు చేసుకునుచు ప్రాణములు విడిచెను. ఆ రోజు చాలా సంవత్సరములు వైకుంఠమందే ఉండి తర్వాత బ్రహ్మలోకమునకు పోయెను. ఆమె మాఘమాస వ్రతఫలము కలిగిన పవిత్రురాలగుటచే బ్రహ్మదేవుడు ఆమెను సత్యలోకంలో దేవకార్యములు తీర్చుటకు అప్సర స్త్రీగా చేసి తిలోత్తమ అను పేరుతో సత్యలోకమునకు పంపెను. ఆ కాలంలో సుందోపసుందులనే ఇద్దరు రాక్షసులు రాక్షస సోదరులు బ్రహ్మను గూర్చి ఘోర తపస్సు చేసి వారి తపస్సు యొక్క ప్రభావమునకు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై, ఓయి, మీకేమి కావాలనో కోరుకోమనగా, స్వామి, మాకు ఇతరుల వలన మలగ మరణం కలుగకుండునట్లు వరమిమ్ము అని వేడుకొనగా బ్రహ్మ అట్లనే ఇచ్చితినని చెప్పి అంతర్ధానమయ్యెను. బ్రహ్మదేవుని వలన వరము పొందిన ఆ ఇద్దరు రాక్షసులు మహాగర్వము కలవారై దేవతలను హింసించిరి. మహర్షుల తపస్సు భంగం కలిగించుచుండిరి. యజ్ఞయాగాది క్రతువులలో మలమాంస రక్తాదులు పడవేసి ప్రజలను నానా బీభత్సములు చేయుచుండిరి. దేవలోకమునకు దండెత్తి దేవతలందరినీ తరిమివేసిరి. ఇంద్రుడు మొదలగు దేవతలందరూ సత్యలోకమునకు వెళ్ళి బ్రహ్మను వేడుకొని, మహానుభావ, సుందోపసుందులనే రాక్షసులకు మీరిచ్చిన వరములతో గర్వము గలవారై తపశ్శాలులను బాధించుచు దేవలోకమునకు వచ్చి మమ్మందరును తరిమి చెరసాలలో పెట్టి నానా బీభత్సం చేయుచున్నారు. కాన వారి మరణమునకు ఏదైనా ఉపాయం ఆలోచించమని ప్రార్థించిరి. బ్రహ్మ దీర్ఘముగా ఆలోచించి తిలోత్తమును పిలిచి, అమ్మాయి, ఈ సుందోపసుందులను రాక్షసులను ఇతరుల వల్ ఎవరి వల్లను మరణము కలగదని వరమిచ్చియున్నాను. వారు వరగర్వముతో చాలా అల్లకల్లోలం చేయుచున్నారు. కాన నీవు పోయి నీ నీ చాకచక్యముతో వారికి మరణం కలుగునట్లు ప్రయత్నించుమని చెప్పెను. తిలోత్తమ బ్రహ్మదేవునికి నమస్కరించి సుందోపసుందుల ఉన్న అరణ్యమునకు ప్రవేశించెను. ఆమె చేత వీణ పట్టుకొని మధురమైన పాటలు పాడుకొనుచు ఆ రాక్షస సోదరులున్న నివాసమునకు సమీపంలో తిరుగుచుండెను. వీణానాదమును ఆమె మధురగానమును విని ఆ దానవ సోదరులు అటు ఇటు తిరుగునట్లున్న ఆమెను అనుసరిస్తూ ప్రేక్షకుల వలె వెంటాడుచుండిరి. నన్ను వరింపుము, నన్ను వరింపుము అని తిలోత్తమను ఎవరికి వారు బతిమలాడసాగిరి. అంతటా తిలోత్తమ, ఓ రాక్షసేగ్రే ఓ రాక్షసాగ్రేసులారా, మిమ్ములను పెళ్లాడుట నాకు ఇష్టమే. మీరిద్దరూ నాకు సమానులే. నేను మీ ఇద్దరి ఎడల సమాన ప్రేమతో ఉన్నాను. కానీ ఇద్దరిని వివాహమాడుట సాధ్యం కానిది కదా. నా కోరిక ఒకటి ఉన్నది. అది ఏమనగా, మీ ఇద్దరిలో ఎవరు బలవంతులో వారిని నేను స్వంతం కాగలను అని చెప్పెను. ఆ మాటలకు సుందోపసుందులకు పౌరుషములు వచ్చినవి. మీసములు మెలిపెట్టి నేను బలవంతుడనగా నేను బలవంతుడనని ఇద్దరు తొడలు కొట్టుకొనిరి, గుద్దుకొనిరి, మల్లయుద్ధం చేసిరి. ఇక ఆయుధములు పట్టుదల వచ్చి గదలు పట్టిరి, ముద్ ముద్దరాల నెత్తిరి, దెబ్బకు దెబ్బ కొట్టుకొనుచుండిరి. వారి పోరాటము రెండు పర్వతాలు ఢీకొన్నట్లుగా ఉన్నది. మేఘాలు ఉరుమునట్లుగా అరుచుచు భయంకరంగా యుద్ధం చేసిరి. గదాయుద్ధం తర్వాత కత్తులు దూసిరి. ఆ కత్తి యుద్ధంలో ఒకరి ఖడ్గం మరొకరికి తగిలినందున ఇద్దరి తలలు తెగి కింద పడినవి. ఇద్దరు చనిపోయిరి. తిలోత్తమను దేవతలు దీవించిరి. ఆమె బ్రహ్మకడకు పోయి జరిగినదంతా తెలియపరచగా బ్రహ్మ సంతోషించి, తిలోత్తమ, నీవు మంచి మంచి కార్యము చేసితివి. నీ వలన సుందోపసుందులు మరణించిరి. నీకీ బలము వచ్చుటకు కారణం నీవు చేసియున్న మాఘమాస వ్రతఫలమే కాన నీవు దేవలోకమునకు వెళ్ళుము. దేవతలు నిన్ను గౌరవిస్తారు. అచట అప్సరసలందరికంటే నీవే అధికురాలవగుదువు అని పంపెను. పదవ రోజు పారాయణం సంపూర్ణం. పదవ అధ్యాయం సంపూర్ణం. ఓం నమో నారాయణాయ. Please subscribe our channel. Thank you.